హాయ్ అండి దుర్గా గారు, బాగున్నారా?
హాయ్ అక్క, బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. పర్పస్ కోసం అసలు నేటి స్త్రీలో జాయిన్ అయ్యారు?
నేనైతే నాకు రెగ్యులర్ పీరియడ్స్ కోసం అండ్ ప్రెగ్నెన్సీ కోసం నేను ప్లాన్ చేసే ముందర డాక్టర్ని కన్సల్ట్ అయితే ఫస్ట్ మీరు వెయిట్ రెడ్యూస్ అయ్యి రండి అని చెప్పారు. అది నేను వెయిట్ రెడ్యూస్ అవ్వడం కోసం నేను యూట్యూబ్ సెర్చ్ చేసి అలా గూగుల్ చేసి నా ఓన్గా ప్రిపేర్ అయినప్పుడు జస్ట్ 1 to 2 కిలోసే తగ్గాను. తగ్గి అది ఇంకా స్టాప్ అయిపోయింది.
ఓకే.
మళ్ళీ తగ్గట్లేదు, పెరగట్లేదు, స్టక్ అయిపోయాను బేసిక్గా వెయిట్. అప్పుడు నేను మీది చూసాను. అప్పుడు జాయిన్ అవ్వాలనుకున్నాను. నాది యాక్చువల్గా జాయిన్ అవుదాం అవుదాం అని చెప్పి 3 టైమ్స్ ఫెయిల్ అయ్యింది. ఏదో ఒక అడ్డు రావడం, ఫెయిల్ అవ్వడం.
<laughs> Okay.
Last third time join అయ్యానక్క. నేను జాయిన్ అయినాక ఒక 2 వీక్స్ నాకు టైం పట్టింది. అంటే మీరు చెప్పినవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి, ఆ ఫుడ్ ప్లేట్ మెయింటైన్ చేయడానికి నాకు టైం పట్టింది. ఓకే. అయినా సరే పర్వాలేదు. నాకు ఒక్కసారి అలవాటు అయ్యాక నేను ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు ఏదన్నా హెవీగా తినాలన్నా తినలేకపోయేదాన్ని. ఆ ప్లేట్ అలవాటైపోయి అంతే బాడీ అంతే కోరుకుంటుంది, ఎక్స్ట్రా తీసుకోలేకపోయింది బాడీ కూడా.
అయిపోయి ఓకే.
అలా అలా ఒక 3 మంత్స్ చేశారు. మంత్లీ 2, 2.5 కిలోస్ తగ్గాను. యాక్చువల్గా నా జాయినింగ్ వెయిట్ వచ్చి 67 to 68 మధ్యలో ఉండింది. నేను mid of the July join అయ్యాను అక్క.
ఇయర్ కూడా చెప్పు.
2022లో జాయిన్ అయ్యాను.
Right, almost 3 years.
2022 July, yeah, జులైలో జాయిన్ అయ్యాను.
ఓకే.
ఇంకా ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ వరకు మాత్రమే జాయిన్ చేశాను. యాక్చువల్గా నేను జాయిన్ అయింది ప్రెగ్నెన్సీ కోసం, న్యాచురల్ ప్రెగ్నెన్సీ కోసం జాయిన్ అయ్యాను. ఈ 3, 3.5 మంత్లోనే నేను 7 కేజెస్ తగ్గిపోయాను.
సూపర్.
ఆల్మోస్ట్ నేను 60 కేజీస్కి వచ్చాక నాకు కన్ఫర్మ్ అయింది ప్రెగ్నెన్సీ. అసలు నేను చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే పాప కోసం నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ కోసం చాలా సఫర్ అయ్యాను, చాలా మెడిసిన్ యూజ్ చేశాను.
<laughs>
అదే సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం నేను చాలా నేచురల్ గా నాకు అయ్యేసరికి నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ఏం మెడికేషన్ లేకోకుండా విత్ ఇన్ 3 to 4 months లో నేను కన్సీవ్ అయ్యానంటే నాకు షాకింగ్. అసలు ఇప్పుడు కూడా తలుచుకుంటే షాకింగ్ గానే అనిపిస్తుంది.
<laughs>
అనుకోలేదు కూడా ఇంత త్వరగా రిజల్ట్ ఉంటుంది, అట్లీస్ట్ 6 to 1 year పడుతుంది అని అనుకున్నాను, కానీ ఇంత త్వరగా రిజల్ట్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
<laughs> ఎస్పెషల్లీ ప్లాంట్ బేస్డ్ ఫుడ్ మనం ఎక్కువ వాడతాం కదా, సో దానికి ఆ హీలింగ్ నేచర్ ఉంటుంది. మీ బాడీ కూడా బాగా సపోర్ట్ చేసింది, కన్సిస్టెంట్ గా ఫాలో అయ్యారు.
యాహ్! ఇప్పటికి ఆల్మోస్ట్ నేను ప్రెగ్నెన్సీ జర్నీ అంతా అయ్యి 3 ఇయర్స్ అయింది. స్టిల్ నేను 60 to 61 ఈ మధ్యలోనే ఉంటున్నాను కానీ అసలు Weight gain అవ్వట్లేదు.
Very good.
ఈ మధ్యలోనే ఉంటున్నా.
Right.
ఇంకా నేను అప్పుడు పాటించినంత ప్లేటింగ్ అంత పాటించకపోయినా ఓకే. నేను వెయిట్ గెయిన్ అవ్వట్లేదు. హెల్తీ ఫుడ్ తింటున్నా. మోస్ట్లీ బయట ఫుడ్ కూడా నచ్చట్లేదు. ఇవన్నీ తిని తిని ఏదో ఇంకా ఎమర్జెన్సీ అన్నప్పుడు తప్పట్లేదు కానీ మామూలుగా ఇంట్లో చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నాను. పిల్లలకి కూడా అదే పెట్టడానికి ఇష్టపడుతున్నాను.
అంతే. అంతే, అదే గుడ్. ఎందుకంటే పిల్లలు కూడా ఇక్కడి నుంచే హ్యాబిటేట్ అయిపోతే వాళ్ళకి కూడా తెలుస్తది హెల్దీ ఫుడ్ పవర్ ఏంటి, జంక్ ఫుడ్ కి ఎందుకు వెళ్ళకూడదు మనం, అదనమాట. అండ్ మీ హస్బెండ్ గారికి కూడా తీసుకున్నట్టున్నారు ఈ మధ్యలో.
అండ్ అవునవును. తీసుకున్నాను. తనకి యాక్చువల్‌గా కొలెస్ట్రాల్ లెవెల్ హైలో ఉండేది. ప్రీ డయాబెటిస్ ఉండింది. అయితే మీ దగ్గర ఒక 2 మంత్సే జాయిన్ అయ్యాడు. తనకి కొంచెం ఆఫీస్ స్ట్రెస్ దానివల్ల కంటిన్యూ అవ్వలేకపోయాడు. బట్ తను మెయింటైన్ చేసేవాడు ఇంట్లోనే. అంటే నేను చూసుకునేదాన్ని.
ఓకే.
తను వర్క్‌లో ఉన్న వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి నేను చూసుకోగలిగాను. సో, తనకైతే ఇప్పుడు కొలెస్ట్రాల్ చాలా వరకు తగ్గిపోయింది. అంటే ఒక 1, 1 ½ ఇయర్ టాబ్లెట్స్ తగ్గని కొలెస్ట్రాల్ నేను టాబ్లెట్స్ మానేసి ఫుడ్‌లో చేంజెస్ చేయడం వల్ల తగ్గిందన్నది I am so happy అసలు.
సూపర్.
ఎందుకంటే తను చాలా సఫర్ అయ్యేవాడు. ఎన్ని టాబ్లెట్స్ వాడినా నాకు కొలెస్ట్రాల్ తగ్గట్లేదు అని. అలాంటిది తనకి ఫుడ్ చేంజెస్ వల్ల తగ్గడం అనేది నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది.
Nice.
And pre Diabetic also కూడా ఆల్మోస్ట్ తగ్గిపోయింది.
nice. నా సర్వీసెస్ మన గ్రూప్స్ ఎలా అనిపించాయి అండ్ అడ్మిన్స్ ఎలా?
నాకు చాలా యూజ్ అవుతాయి అక్క. అండ్ వన్ మోర్ థింగ్, మనం గ్రూప్‌లో ఉండడం వల్ల మన రెసిపీసే కాకోకుండా పక్కన వాళ్ళు కూడా ఏం రెసిపీస్ చేసుకుంటున్నారు అని ఒక ఐడియా వస్తది.
అవును. <laughs> అవును.
వాటిని చూసి మనం అరే ఇలా చేసుకుంటే బావుంటది, అలా చేసుకుంటే పనక్కర్లేదు. ఒక ఎగ్ రోల్ చేసుకొని దాంట్లో ఫుల్ వెజిటబుల్స్ పెట్టుకొని ఫుల్ స్టఫ్‌తోని మన పొట్ట నిండిపోతది.
అవును. అవును.
అలా ఈజీ ఈజీ రెసిపీస్ కూడా చాలా యూజ్ అయితాయి.
నిండిపోద్ది.
నాకైతే చాలా యూజ్ అయ్యింది.
అవును.
ఎక్కువ ఇన్‌ఫాక్ట్ నైట్ టైమ్స్ మనకి ఎక్కువ వర్క్ కూడా ఉండదు అలా చేయడం వల్ల.
<laughs> అవును, ఈజీ. మన ఛానల్లో కూడా ఇంకా సో
అండ్ ఇంకోటి అక్క, నాకు యాక్చువల్‌గా ఒక డైటీషియన్ దగ్గర జాయిన్ అవ్వాలి, న్యూట్రిషనిస్ట్ దగ్గర జాయిన్ అవ్వాలి అంటే నేను బయట ఎంక్వైరీ చేసినప్పుడు నాకు చాలా అమౌంట్ చెప్పేవాళ్ళు. అంటే ఆ అమౌంట్ కూడా మనం బేర్ చేయగలిగే అంతలో చాలా మంది ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును. అవును.
కానీ నాకు మీ దగ్గర ఇంత తక్కువ అమౌంట్‌కి జాయిన్ అయితే దగ్గర నిజంగా హ్యాపీ.
<laughs>
మీరు ఇంత తక్కువ అమౌంట్ అంటే అందరూ బేర్ చేయగలే అమౌంటే అదేమి. కానీ బయట చాలా హైలో చెప్తున్నారు రేట్స్.
అవును.
నాకు మీ దగ్గర మీరు చెప్పినప్పుడు నిజంగా అనిపించింది, అరే ఇంత మన అంటే మనకి సపోర్ట్ చేస్తూ కూడా ఇంత తక్కువ అమౌంట్ తో మనకి చెప్పడం కూడా నిజంగా గ్రేట్ అసలు.
Thank you. అంటే మన నేటి స్త్రీ మెయిన్ మోటోనే అది, ఉమెన్ కి ఎప్పుడు సపోర్ట్ చేయాలి. చాలా మంది ఆడవాళ్ళు అంటే కొంతమంది ఇండిపెండెంట్ గా ఉన్నారు, హ్యాపీ. కానీ చాలా మంది ఇంకా డిపెండెంట్ గానే ఉన్నారు. ఐదర్ వాళ్ళ హస్బెండ్ దగ్గర అడగాలి, లేదా పేరెంట్స్ దగ్గర అడగాలి, లేదా వాళ్ళ కిడ్స్ ఏమన్నా మంచి పొజిషన్ లో ఉంటే వాళ్ళ దగ్గర అడగాలి.
అవును.
అంతేగాని వాళ్ళకంటూ ఒక ఓన్ ఇన్కమ్ అనేది చాలా మందిలో లేదు ఇంకా.
అవును.
మోటో అన్నమాట. అండ్ ఇంకొకటి ఇంట్లో ఉండే ఫుడ్ ఎవరు ఏది తింటారో దాంట్లోనే బ్యాలెన్స్ చేస్తూ చెప్పగలగాలి.
అవును.
రెండు అనమాట.
నిజమే. యాక్చువల్ గా ఇప్పుడు చాలా బయట చూస్తున్నాం కదా అక్క, అంటే వాళ్ళే ఫుడ్ పంపించడం, అవి కూడా చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి.
అవును.
కానీ మీరు అలా కాదు, ఇంట్లో మనకి డైలీ మనం ఏం చేసుకుంటామో అందులోనే ఉండేలాగానే మీరు చెప్తారు.
అవును.
ఉన్న దాంట్లోనే ఎలా మెయింటైన్ చెయ్యాలి అని చెప్తారు కదా, అది బాగా నచ్చుతుంది.
అదొక్కటే సస్టైనబుల్ అన్నమాట మనకి. ఎన్ని రోజులు తెప్పించుకొని తినగలం, లేదా ఎన్ని రోజులు ఏదన్నా మనకి మనది కాని ఫుడ్ తినగలం.
అవును. అవును.
సో రోజు మనం తినేదే మనము బ్యాలెన్స్డ్ గా తినగలిగేలాగా మనల్ని మనం తయారు చేసుకుంటే మాత్రం లైఫ్ లాంగ్. ఇప్పుడు నువ్వు 3 ఇయర్స్ అయింది, ఏమన్నా మారిందా అంటే ఏం లేదు.
అవును. లేదు.
హ్యాపీగా అన్ని ఎంజాయ్ చేస్తున్నావు, Everything you know.
లేదు. అవును. నా డ్రెస్సులన్నీ నాకు పడుతున్నాయి.
<laughs> అది పెద్ద హ్యాపీనెస్ అసలు.
సో హ్యాపీ. నిజంగా.
అదే కదా. ఎస్ దుర్గా, ఓవరాల్ గా మన వ్యూవర్స్ కి ఏం చెప్తావు?
నేనైతే ఒకటే చెప్తాను అక్క. ఫస్ట్ థింగ్, ఫస్ట్ లో ఎవరికైనా అనిపిస్తుంది అంటే మనం అమౌంట్ పెడుతున్నప్పుడు ఇది మనకి వర్తా కాదా, మనం చేయగలమా లేదా. కానీ సెల్ఫ్ మోటివేషన్ అనేది ఉండాలి. మనం ఎలాగైనా చెయ్యగలము అని ఒక మోటివేషన్ పెట్టుకొని ముందుకెళ్ళాలి.
ఎస్. అవును.
అండ్ మీరు చెప్పింది ఎస్పెషల్లీ మిమ్మల్ని ఫాలో అవ్వతే ఖచ్చితంగా తగ్గుతాం. అది నేను నిజంగా నా లైఫ్ లో అది జరిగింది. నేను అంటే ఎవరైనా అనేటప్పుడు ఇంత లావు అవుతున్నావు, అంత లావు అవుతున్నావు, మనకు లేని బాధ కూడా మన చుట్టుపక్కల వాళ్ళకు ఉంటది. ఆ వల్ల అలా అనేటప్పుడు యాక్చువల్ గా ఉమెన్స్ చాలా సెన్సిటివ్ ఉంటారు.
వస్తుంది, నిజమే.
అలా ఎవరైనా అన్నప్పుడు మనం ఇంకా ఫీల్ అయిపోతాం, డిప్రెషన్ లోకి వెళ్ళిపోతాం, ఇంకా వెయిట్ గెయిన్ అవుతాం.
అవును. అవును.
అలాంటప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే బదులు నేనైతే ఒకటే చెప్తాను, మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని ఫాలో అయిపోవడం చాలా బెటర్.
Thank you, thank you.
And కొంచెం బాడీ, ఒక్కొక్కరి బాడీ ఒక్కోలాగా ఉంటది కదా అక్క, కొంచెం టైం పడుతుంది అంతే కానీ బట్ మనము
అవును. ఎస్. రిజల్ట్ మాత్రం పక్కా.
వితిన్ 6 మంత్స్ లోనే చాలా డిఫరెన్సెస్ చూస్తాం. నేనైతే వితిన్ 4 మంత్స్ లోనే చాలా డిఫరెన్సెస్ చూసాను, నా బాడీ కానీ నా హెల్త్ లో కానీ.
ఎస్.
యాక్చువల్ గా నాకు pcod ఉండింది. నాకు వితిన్ 4 మంత్స్ లో pcod పోయి ప్రెగ్నెన్సీ నేచురల్ గా వచ్చిందంటే నిజంగా నేను చాలా thanks చెప్పుకోవాలి మీకు.
Always welcome.